నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను చందేరీస్ అండి. చందేరీలు, ప్యూర్ ముంగా డోలాలు, కడ్డీ జార్జెట్లు అన్ని ఉగాది సేలు, రంజాన్ సేల్ అయితే ఇస్తున్నాను. చాలా బాగుంటాయి work saris, so many collections ఉన్నాయి. ఐటమ్స్ అయితే సూపర్బ్గా ఉంటాయండి. ఆల్ మిక్స్ అండి, ఆల్ మిక్స్ అనమాట, ఒకటి కాదు రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, రకరకాల రేట్లు అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చినవి ఏమైనా ఉంటే వాట్సాప్ చేయండి, బుకింగ్ చేసుకోండి. ఇంటి దగ్గరికే కొరియర్ పార్సల్ వస్తుంది. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్. ఇంకా అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చేటప్పటికి చందేరి మేడం. చందేరిలో చెక్స్ డిజిటల్ ఎంత బాగుందో చూడండి. ప్యూర్ చందేరి, బనారసి చందేరి అండి. చాలా బాగుంది స్టాక్. ఈ ఐటమ్ భలే నచ్చిద్దండి నాకు, ఎంత బాగుంటుంది అనుకున్నారు. చందేరి స్టాక్ చాలా బాగుంటుంది. టీచర్స్కి బాగా ఇష్టం అండి, వర్కింగ్ ఉమెన్స్కి, హౌస్ వైఫ్స్కి చాలా బాగుంటుంది ఐటము. ఇది వచ్చేటప్పటికి శారీ కాస్ట్ వెయ్యి రూపాయలండి. బ్లౌజ్ బ్లౌజ్ పీస్ ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. ఎందులోనూ మిస్ప్రింట్, మిస్టేక్, డ్యామేజ్ ఏమి ఉండదు. మ్యాక్సిమం రావండి. ఇంకా ఏదన్నా చిన్న చిన్న ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. ఇది వచ్చేటప్పటికి కడ్డీ జార్జెట్ అండి, కనకాంబరం పింక్. అసలు డ్యామేజ్ అనే మాట ఉండదు. పదిహేను వందలు అమ్మాము. రంజాన్ సేల్ తీసుకోండి, పండగ చేసుకోండి. పండగ ఆఫర్లు పదమూడు వందలు అండి. థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేసేస్తా. ఎవరికి కావాలో వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఫోరే ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి అంతే. బ్లౌజ్ అండి, డ్యామేజ్ అయితే ఏం లేదు. గోల్డ్ వీవింగ్ అండి. గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ కావాలంటే సిల్వర్, రెండు ఉన్నాయి. ఇది గోల్డ్ వీవింగ్ పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి యాపిల్ గ్రీన్ అండి, సిల్వర్ వీవింగ్, ప్యూర్ ఒరిజినల్ బనారసి కడ్డీ జార్జెట్లు. ఇదే స్టాక్ ఇన్స్టాగ్రామ్ లో చూడండి ఎంత పెడుతున్నారు. డ్యామేజ్ స్టాక్ రెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారు. ఇది fresh fresh saris, only sari cost పదమూడు వందలకి ఇచ్చేసేస్తున్నా. మళ్ళీ స్టాక్ వస్తుంది, మళ్ళీ బేళ్ళు వస్తే పదహారు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు కామన్ అండి.
అది డాగ్దేనా?
సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా తక్కువకి ఇచ్చేస్తున్నటువంటి స్టాక్.
అట్లా వద్దు.
నెక్స్ట్ అండి కనకాంబరం పీచ్ కలర్ కాంబినేషన్.
నాకు దాందే కావాలి.
ప్రతి శారీకి టాజిల్స్ వచ్చినాయి, సిల్వర్ వీవింగ్, పదమూడు వందలు అండి.
నాకు దాందే కావాలి. కాదు,
థర్టీన్ హండ్రెడ్కి స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి.
బ్లేడ్ తేడా.
పదమూడు వందలు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా స్టార్ ఫ్లవర్ డిజైను, రన్నింగ్లో డిజైను, బార్డర్ కాంబినేషన్ మొత్తం విధంగా వచ్చింది. పదమూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక డిజైన్ అండి, అనదర్ బ్యూటిఫుల్ డిజైను. ఇది ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. Peach colour madam, side tassels common. Sari వచ్చినాక ఒకసారి ఐరన్ చేయించుకోండి అండి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తాం కదా. పదమూడు వందలు అండి, థర్టీన్ హండ్రెడ్ మేడం ఈ శారీ కాస్ట్. థర్టీన్ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి.
నెక్స్ట్ అండి లైట్ పాల పీచ్ అండి. Peach colour silver weaving, gold ఉంది సిల్వర్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఏది కావాలంటే అది తీసేసుకోవడమే. పదమూడు వందలు థర్టీన్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. బ్లౌజ్ ఈ మాదిరిగా అయితే వస్తుంది. సో మంచి భారీ సేల్ అయితే ఇస్తున్నాం. కావాలనుకుంటే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ పీస్ అండి కడ్డీ జార్జెట్స్ మేడం. ఇవి బనారసి కడ్డీ జార్జెట్ స్టాకు. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి ఐటమ్. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ ఈ మాదిరిగా వస్తుంది. హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. సేమ్ శారీస్ అండి. మనది గుంటూరు అండి, అమరావతి రోడ్డు నగరాలు. ఎంత బాగుందంటే అంత బాగుందండి స్టాక్ అయితే కనుక. Only sari cost thirteen hundred, పదమూడు వందలు. నెక్స్ట్ వచ్చేటప్పటికండి బనారసి కడ్డీ జార్జెట్స్ అండి. ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్స్, చాలా చాలా బాగుంది ఈ స్టాక్ కూడాను. Maroon colour combination, gold weaving అండి. పదమూడు వందలు థర్టీన్ హండ్రెడ్కి స్టాక్ అయితే ఫుల్గా అవైలబుల్గా ఉంది. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ అండి, only just thirteen hundred madam. Last and final collection. Blouse అయితే ఈ మాదిరిగా వస్తుంది. సిల్వర్ గోల్డ్ రెండిటి కాంబినేషన్ అండి. హైట్ ఫైవ్ ఫైవ్ వరకు వస్తుంది. స్నఫ్ అండి ఇది colour combination, snuff colour combination. పదమూడు వందలు. కడ్డీ జార్జెట్లు, డోలాలు, వర్క్ శారీస్, మొత్తం ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ భారీ సేల్ ఇచ్చేస్తున్నాం. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వచ్చింది. టోటల్ ఎంటైర్ శారీ అండి పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉందండి. Next sari maroon colour combination, మంచి మెరూన్ కలర్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక, చాలా చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ అండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అయితే వస్తుందండి. శారీ కాస్ట్ పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్ కి శారీ అవైలబిలిటీలో ఉంది. ఈ శారీ అండి క్లాత్ the ఇదే డిజైన్ లో ఇంకొక క్వాలిటీలో కూడా వచ్చింది, మొద్దులాగా వచ్చింది. ఇది ప్యూర్ ముంగా డోలా అండి. ఎంత బాగుందో శారీ చూడండి. బ్యాక్ సైడ్ జరీ థ్రెడ్ రాదు, జరీ వస్తుందండి. చాలా బాగుంది అసలు. హెవీ శారీ మేడం, ఎంత బాగుంది అనుకున్నారు శారీ. ఆరెంజ్ కలర్ డిజైన్ కనిపిస్తుందా? రంకాడా డిజైన్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం ఇలా వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. చాలా హెవీ శారీ, గ్రాండ్ గా వచ్చింది. పదిహేను వందలు. బ్లౌజ్ అండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, చాలా హెవీ శారీ, ప్యూర్ ముంగా డోలా శారీస్ అండి. పదిహేను వందలు madam, shipping also free. Latest item అండి. ఇవన్నీ కూడా చాలా కొత్త కొత్త కలెక్షన్స్, డిజైన్స్ అన్ని కూడా హెవీలు అయితే వచ్చినాయి. షాప్కి వచ్చైనా కలెక్ట్ చేసుకొని వెళ్ళొచ్చండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. రెగ్యులర్ గా వీడియోస్ వాచ్ చేయండి మేడం, ఐటమ్స్ చాలా పెడుతున్నాము. ఇది చూడండి ప్యూర్ ముంగా డోలా అండి. ఎంత బాగుందో శారీ వేస్తే చాలా బాగా వచ్చింది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. చాలా చాలా బాగుందండి ఈ శారీ కూడా, హైలైట్ ఉంది శారీ. బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్ వచ్చింది, లాస్ట్ వరకు డిజైన్ వచ్చిందండి. ప్యూర్లీ ముంగా డోలా, ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది, రెండు వేల మ్యామ్ అదే sari, pure original fresh, damage కాదు. నెక్స్ట్ అండి రెడ్ కలర్ శారీ, ప్యూర్ ముంగా డోలా శారీ అండి, కేవలం పదిహేను వందలు మేడం. మేడం ఇందులో ఇంకో రకం కూడా వచ్చిందండి తక్కువ రేట్ క్వాలిటీలో, అది క్వాలిటీ తేడా ఉంటుంది. సో ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్స్ అండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. హెవీ శారీ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. రంజాను ఉగాది స్పెషల్ కలెక్షన్స్ ఎవరికైనా తీసేసుకోండి, ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్. అందరు ప్యూర్లు తక్కువలో కావాలని అడుగుతున్నారు, సో కేవలం మీకోసం మాత్రమే. ఆరెంజ్ కలర్ అండి, ఈ డిజైన్ గుర్తుందా? కొన్ని వందల పీసులు అమ్ముంటాను నేనైతే మాత్రం. ఆరెంజ్ కలర్ శారీ, ఈ డిజైన్ బాగా ట్రెండ్ అయింది. స్వాన్ డిజైన్, పైతని పైతని మీద స్వాన్ డిజైన్ అయితే వచ్చిందండి. Costing for fourteen double nine, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ అండి, ప్యూర్ మైసూర్ క్రేప్ లో ముంగా డోలా అయితే వచ్చింది. ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. Next sari red colour, side tassels అండి. ఎవ్రీ శారీకి కూడా కొన్ని శారీస్కి మంచిగా టాజిల్స్ అనేది వచ్చినాయి, చాలా బాగుంది ఇది క్వాలిటీ చూసారా. ప్యూర్ డోలాలు, ముంగా డోలాలు, బ్లౌజ్ రన్నింగ్ అండి, శారీ టాజిల్స్ కూడా వచ్చినాయి. ఆల్ ఓవర్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి పద్నాలుగు తొంభై తొమ్మిది. And then next beautiful sari అండి, లైట్ వెయిట్, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ, టోటల్ శారీ కాంబినేషన్ మొత్తం బాగా హైలైట్ వచ్చిందండి పీస్ అయితే కనుక. వెరీ బ్యూటిఫుల్ రన్నింగ్ లో మనకి బ్లౌజ్ హ్యాండ్కి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. లైట్ వెయిట్, చాలా చాలా బాగుందండి శారీ అయితే, ఫుల్ ఫాలింగ్ ఉంది. ఎంత సాఫ్ట్గా ఉందనుకున్నారు మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంది, డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇంకెక్కడన్నా ఏమైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి, డ్యామేజ్ స్టాక్ కాదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వర్క్ శారీస్ అండి, టస్సర్ క్రష్ వర్క్. సింపుల్గా మంచి ఫ్యాన్సీగా ఉండాలి, సింపుల్గా ఉండాలి, డిజైన్ బాగుండాలి, రేట్ తక్కువలో ఉండాలి అనుకునే వాళ్ళకి the best అండి. క్రషింగ్ ఇది స్మూత్ క్రష్ అంటారు కదా, స్పాంజ్ క్రష్ అంటారు చూసారా, ఆ క్రషింగ్ ఇది. గిటీ డిజైన్ అండి, కావాలంటే చూడండి. వర్క్ చూడండి, కలకత్తా వర్క్, వర్క్ చూడండి, కలకత్తా వర్క్ అండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. వెరీ డిజైనర్ పీసు, బ్లౌజ్ మీద అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే వస్తుందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ అయితే. పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, free shipping, fourteen double nine madam. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి ఇలాచీ కలర్, ఇలాచీ కలర్ అండి, డస్టీ కలర్ మ్యాచింగ్. ఇది కూడా బూడిద గుమ్మడికాయ షేడు. శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కనిపిస్తుందారా? వర్క్ చూడండి నీట్ గా ఉంటుందండి, స్పాంజ్ క్రష్ ఇది, మెత్తగా ఉంటుందండి, క్వాలిటీ చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ మీద కూడా ఫుల్ వర్క్ వస్తుంది, లాస్ట్ వరకు కూడా డిజైన్ బార్డర్ అంతా కూడా వస్తుంది. Sari cost only fourteen double nine అండి. స్పాంజ్ క్రష్ అంటారు ఇది, ఎంత మెత్తగా ఉంటుందోనండి క్లాత్ అయితే. హైట్ కూడా బాగా వస్తుందండి, ఫైవ్ సిక్స్ వరకు కూడా వస్తుంది హైట్ అయితే కనుక.
ఇదైతే మాత్రం ఇంకా డిజైనర్ శారీస్ అండి. ఒక్కసారి ఈ స్కాలప్ బార్డర్ చూసినట్టయితే ప్యూర్ ఆర్గంజా టిష్యూ ఇచ్చి దాని మీద అంతా కూడా వర్క్ ఇచ్చారు విత్ కట్ వర్క్ ఆల్సో అండి. కాస్ట్లీ శారీ మేడం ఇదైతే గనక. మంచి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే, చాలా చాలా బాగుందండి. Designer saris fourteen double nine. Fabric చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇది. బ్లౌజ్ రన్నింగ్, ప్లెయిన్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అండి, క్రీమిష్ వైట్ కలర్, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ స్పాంజ్ క్రష్ అండి, lilac shade, sponge crush lilac shade madam. ఎంత బాగుందో శారీ. ఇందాక చూపించాను కదా టూ కలర్స్, అందులో ఇది ఒక కలర్ కాంబినేషను. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలాగే వచ్చిందండి. వర్క్ శారీస్ అడుగుతున్నారు, సో మంచి మంచి వర్క్ శారీస్ అన్ని కూడా పెడుతున్నాను. పదిహేను వందలకి వేసిన పద్దెనిమిది వందల రూపాయలు అమ్మాము. వీటిల్లో లైవ్లో ఉన్నాయి, కావాలంటే చూడండి. ఫోర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేసేస్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికండి ఇది కూడా చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి స్టాక్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ పీసు ఇంకొకటి ఆర్గాంజా టిష్యూ మీద స్వాన్ డిజైన్ చూసారా? ఈ మోస్ట్ వాంటెడ్ పీస్ అండి. ఇది కూడా గిటీ డిజైనర్ పీసు. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, సేమ్ హ్యాండ్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. కనిపించిందా డిజైన్? భలే ఉంటుందండి. ఫాలింగ్ హైట్ కూడా బాగా వస్తుంది, ఫైవ్ సిక్స్ వరకు కూడా వస్తుంది హైట్. నెక్స్ట్ ఇందులోనే లావెండర్ షేడ్ అండి. సో మంచి పీసు, డిజైనర్ వర్క్ శారీస్ అన్నీ ఉన్నాయండి. ఈ కాంబినేషన్లో కూడా మంచి మంచి కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. శారీ నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. డోలా, ఆర్గాంజా జార్జెట్స్, ఇట్లా మనకి వర్క్ శారీస్ అండ్ అట్లాగే అన్నీ కూడా కడ్డీ జార్జెట్స్ అన్నీ కూడా పెట్టాను ఈ డిజైన్లో కూడాను. మంచి శారీస్ అండి, ఇవి కూడా అవైలబిలిటీస్లో ఉన్నాయి. అసలు ఎక్కడ మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం లేదు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో మోస్ట్లీ వీడియోసే అందరూ అడుగుతున్నారు, సో వీడియోసే పోస్టింగ్ అవుతున్నాయి. ఈ ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ కూడా ఉంటాయి. మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా కలెక్షన్ మాత్రమే ఫొటోస్ అనేది పెట్టడం జరిగింది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.